నమస్కారం. చాలామందికి సాధారణంగా మన గురించి ఎదుటివారు ఏమనుకుంటున్నారు, అలాగే ఎదుటివారు గురించి మనం కూడా ఎలా తెలుసుకోవచ్చు అనే విషయం మీద ఒక చిన్న విషయం, అంటే ఎలా తెలుసుకోవచ్చు అనే విషయం మనం మీతో షేర్ చేసుకుంటాను. ఏంటంటే, చూపులు బట్టి ఎదుటివారి యొక్క భావాలు మనం అర్థం చేసుకోవచ్చు. భాషను బట్టి కూడా మనం ఎదుటివారు ఎలాంటి వారు అనేది మనం తెలుసుకోవచ్చు. తర్వాత ఏంటంటే వాళ్ళ యొక్క చేతలను బట్టి, అలాగే వాళ్ళ నడకను బట్టి, వాళ్ళ యొక్క అహభావాలను బట్టి మన యొక్క వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని మనం కొంతవరకు ఎసిస్ట్ చేయగలం. కానీ ఇప్పుడు మన సబ్జెక్ట్ ఏంటంటే, మీరు ఎలాంటి వారో కొంతవరకు నేను చెప్పగలను. ఎలాగంటే, మనిషికి అనేకమైనటువంటి అభిరుచులు కలిగి ఉంటారు, అనేక వ్యక్తిత్వాలు కలిగి ఉంటారు. కొంతమంది ఏంటంటే అందరూతోనూ మంచి చెలిమిగా స్నేహంగా ఉంటూ అందరితోనూ కూడా కొద్దిగా మంచి సోషల్గా ఇంటరాక్షన్స్ కలిగి ఉంటారు. కొంతమంది ఏంటంటే మనకెందుకు, మన గొడవ మనం చూసుకుందాంలే అని అనుకునే వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే సోషియో మొబిలిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎదుటివాడిని ఇన్స్పైర్ చేస్తుంటారు అన్నమాట. అంటే ఎక్కువగా నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. అంటే మనం మన కోసం కాదు, ఎదుటివారి కోసం మనం బతకాలనే ఒక ఆలోచన కలిగి ఉంటారన్నమాట. మరి ఇవన్నీ కూడా మీకు మనం సాధారణంగా ఎవరికైనా మనం ఎవరైనా చెప్పగలం. కానీ నేను ఓ రీతిగా అంటే ఒక నక్షత్రాన్ని బట్టి, ఒక నక్షత్రం వాళ్ళ యొక్క మనకి నక్షత్రాలు ఎన్నో తెలుసు కదా, మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. ఆ నక్షత్రాలను బట్టి కూడా వారి యొక్క వ్యక్తిత్వాలు కానీ, వాళ్ళ గుణాలు కానివ్వండి, వాళ్ళ ఆలోచనలు కానివ్వండి మనం చెప్పచ్చు. అవి పంచాంగంలో ఉంటాయి. కానీ మనశ్శాస్త్రవేత్తలు ఒక్కో రకంగా కూడా చెప్తుంటారు. అంటే నేను చెప్పేది ఏంటంటే సైంటిఫిక్ స్టడీ చేసిన తర్వాత చెప్పేది అన్నమాట. ఏంటి అంటే అందరికీ రక్తం కంపల్సరీగా రక్తం లేకపోతే మనం జీవించడం చాలా కష్టం. అంటే రక్తం యొక్క గ్రూపులను బట్టి మనం చెప్పగలం అది మాట. అంటే రక్తం యొక్క గ్రూపులు అంటే ఏంటి? టేక్ ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఎన్ని గ్రూపులు అంటే ఏ ప్లస్, ఏ పాజిటివ్ ఉంటుంది, అలాగే ఏ నెగిటివ్ ఉంటుంది, అలాగే బి పాజిటివ్ ఉంటుంది, అలాగే బి నెగిటివ్ ఉంటుంది, అలాగే ఓ పాజిటివ్ ఉంటుంది, అలాగే ఏబి పాజిటివ్ ఉంటుంది, అలాగే ఏబి నెగిటివ్ ఉంటుంది. అంటే ఏంటి, మీ యొక్క బ్లడ్ గ్రూప్ ఏమిటో అది తెలుసుకుంది. ఆ యొక్క మీ యొక్క వ్యక్తిత్వాన్ని, మీ యొక్క మనస్తత్వాన్ని తెలుసుకోవడం అనేది ఒక చిన్న చిన్న ప్రయత్నం. అంటే ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీరు ఒక అసెస్మెంట్ రండి. అంటే మనం ఎంతవరకు మనం ఇది చెప్పగలం, ఇది వరకు చేయగలం, ఇది కరెక్ట్ అవుతుంది అనేది మరి దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను సార్. అది కొంతవరకు ఎడ్యుకేటివ్ కూడా, ఇది ఎడ్యుకేటివ్ కూడా తెలుసుకోవాల్సిందే. మీరు కూడా ప్రయత్నం చేయాలి. ఆ పలానా గ్రూప్ వాళ్ళు ఉన్నారు, బ్లడ్ గ్రూప్ ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క మనస్తత్వం అవునా కాదా అని మీరు కూడా మనం అనాలిటికల్గా స్టడీ చేయొచ్చు, తప్పేం లేదు. సైంటిఫిక్గా స్టడీ చేయొచ్చు. ఇదే మనం ఎవరిని కించపరచడం కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టడం కాదు, ఎవరికి అవమానపరచడం కూడా ఏమీ కాదు. ఫస్ట్ ఏంటంటే ఏ పాజిటివ్ ఉన్నవాళ్ళు గ్రూపు, ఏ పాజిటివ్ గ్రూప్ ఉన్నవాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే వాళ్ళలో వాళ్ళకి ఎక్కువ ఫాలోయర్స్ ఎక్కువగా ఉంటూ ఉంటారు, ఏదో అభిమానిస్తూ ఉంటారు వాళ్ళని. అంటే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే ఎదుటి వాడిని బాగా సమ్మోహనం చేస్తుందన్నమాట. వాళ్ళల్లో రకం అంటే ఈ బ్లడ్ గ్రూప్ ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే ఒక లక్ష్య సాధనకి, నిశ్చయమైన స్పష్టమైన లక్ష్య సాధనకి ఎప్పుడు కూడా కృషి చేస్తుంటారు అన్నమాట. వీళ్ళకి ముఖ్యంగా ఏంటంటే మరి సాధారణంగా ఈ యొక్క టైంలో యాక్షన్ తీసుకుంటూ ఉంటారు. అంటే ఏ టైంకి ఎలా యాక్ట్ చేయాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి. చాలామంది డెసిషన్ మేకింగ్ కెపాసిటీ అంటారు. అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అని మనం చెప్పచ్చు. ఒక రకంగా మంచి నాయకత్వం లక్షణాలు కలిగిన వాళ్ళు ఉంటారన్నమాట ఏ పాజిటివ్. అలాగే ఏ నెగిటివ్ ఉంటారు. వాళ్ళు ఎలాగంటే పాపం చాలా కష్టపడతారు, కానీ ఏంటంటే కొన్ని కొన్ని సాధించలేరు. తర్వాత ఏంటంటే వాళ్ళు శ్రమ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, చాలా ఓర్పు కలిగి ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఎక్కువ అదృష్టాన్ని వీళ్ళు నమ్మరు, కష్టపడతారు అంతే, కష్టపడతారు. కానీ ఏంటంటే ఏదైనా సరే ఒకవేళ ఫెయిల్ అయినా సరే వీళ్ళు జంకరు, ఏ నెగిటివ్ ఉన్నవాడు అన్నమాట. అది తర్వాత ఏంటంటే ఏ పాజిటివ్ అయింది, ఏ నెగిటివ్ అయింది. ఇంకా బి పాజిటివ్ వాళ్ళు ఎలా ఉంటారు ఏం చెప్తారంటే వాళ్ళకి ఏంటంటే చాలా సాక్రిఫైస్ చేస్తారు వాళ్ళు. ఎదుటివారి జీవితానికి ఏంటంటే వాళ్ళ త్యాగానికి మరో పేరు వీళ్ళు, ఈ గ్రూప్ వాళ్ళు. అంటే ఎదుటివారు ఏదైనా సరే పాపం బాధలు వింటుంటే, అంటే వీళ్ళు చూస్తుంటే ఎదుటివాడు బాధలు చెప్పాలనిపిస్తుంటుంది అన్నమాట. ఎక్కువగా వింటూ ఉంటారు, అంటే శ్రవణ శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారు ఏదైనా సరే బాధలు చెప్తే పాపం వింటూ ఉంటారు. అంటే దాన్ని సరే మీద వినడం అనేది కూడా ఏంటంటే ఎదుటివారి యొక్క కష్టాలు వినడం కూడా ఒక చాలా కష్టం, అది వినడం చాలా కష్టం. తర్వాత ఏంటంటే బి నెగిటివ్ ఉన్నవాళ్ళు ఉంటారండి. వాళ్ళు ఎక్కువ ఏంటంటే సెల్ఫిష్ అండి బాబు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శాడిస్టిక్ మెంటాలిటీ ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఏంటంటే నాన్ ఫ్లెక్సిబుల్. ఇది ఏంటంటే బి పాజిటివ్ వాళ్ళు ఏదైతే అవుతే మీకు ఒక మంచి పాజిటివ్గా ఉంటారు, ఫ్లెక్సిబుల్గా ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బి నెగిటివ్ వాళ్ళు ఏంటంటే సెల్ఫిష్, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోలేరు వీళ్ళని, ఎదుటివారికి అర్థం కారు వీళ్ళు. అంతా కూడా ఫుల్ నాన్ ఫ్లెక్సిబుల్ క్యాండిడేట్స్ అన్నమాట. చాలా జటిలంగా ఉంటారు అన్నమాట వాళ్ళు. తర్వాత ఏంటంటే ఓ పాజిటివ్ చూద్దాం. ఓ పాజిటివ్ ఏంటంటే ఈ రక్తం ఎవరికైనా పనిచేస్తుంది. వీళ్ళు ఏంటంటే బతికిదే born for others. A positive group వాళ్ళు ఏంటంటే ఎదుటివారి కోసం బతుకుతారు. పాప ఎదుటివారి యొక్క మంచితనం కోసం వాళ్ళు కోరుతుంటారు. తర్వాత ఏంటంటే టైంకి వీళ్ళ మోటో ఏంటి అంటే సర్వీస్ మోటో. ఎంతవరకు ఏంటంటే సమాజ సేవ చేద్దాం, సేవ చేద్దాం అనే భావన అన్నమాట. వీళ్ళు ఏంటంటే యూనివర్సల్ డోనర్స్ మాట వీళ్ళు ఈ రక్తం గ్రూప్ ఉన్నవాళ్ళు. తర్వాత ఏంటంటే ఎక్కువగా ఇంకా ఏబి పాజిటివ్, తర్వాత ఏంటి ఓ నెగిటివ్ చూద్దాం. ఓ నెగిటివ్ చూసానంటే వీళ్ళు నేరో మైండెడ్ పీపుల్. చూసారా ఏ వీళ్ళకి ఎంత తేడా వచ్చిందో, ఈ ఓ నెగిటివ్కి ఓ పాజిటివ్కి ఎంత తేడా వచ్చిందో. ఓ పాజిటివ్ వాళ్ళు ఏంటంటే ఎదురు కోసం సర్వీస్ మోటోగా కలిగి ఉంటారు. కానీ ఏంటంటే ఈ యొక్క ఓ నెగిటివ్ గ్రూప్ వాళ్ళు ఏంటంటే నేరో మైండెడ్ పర్సన్స్ మాట. వాళ్ళు రిస్క్ వాళ్ళు అసలు ఇష్టపడరు. సరే, రిస్క్ లేకుండా ఉంటే సర్వీస్ చేస్తారు. కానీ ఆ రిస్క్ అయినా సర్వీస్ చేసి మోటో ఏంటంటే ఓ పాజిటివ్ వాళ్ళు. ఇంకా సరే అంటే ఏబి పాజిటివ్ వాళ్ళు ప్రపంచ జనాభాలో 3.4% ఉన్నారటండి. వాళ్ళు ఎలా ఉంటారు అంటే వెరీ డిఫికల్ట్ టు అండర్స్టాండ్, చాలా చాలా కష్టం అటువంటి వాళ్ళని గురించి. కానీ వాళ్ళు మంచి ఇంటెలిజెన్స్, వాళ్ళ బిహేవియర్ కూడా చాలా ఏంటంటే చాలా సిస్టమేటిక్గా ఒక పద్ధతిలో ఉంటున్నారు. ఇంకా ఏబీ నెగిటివ్ ఉంటారండి వాళ్ళు. వాళ్ళు చాలా షార్ప్గా ఉంటారు. వారు చాలా టూ ఇంటెలిజెన్స్. వీళ్ళు భవిష్యత్తును కూడా అంచనా వేస్తారన్నమాట వీళ్ళు. తర్వాత ఏంటంటే వాళ్ళు చతురులు, బలమైనటువంటి వ్యక్తిత్వం గలవాడు. తనకు తాను గుర్తింపు, తక్కువ గుర్తింపు కోరుకుంటారు. పెద్ద ఎవరు అందులోనూ కలవడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు అన్నమాట. అంటే ఏంటి, ఎదుటివారిని చూడగానే వారు ఎలాంటి వారో కూడా చెప్పడం అనేది మరి ఇది సాధ్యమంటారా? మీరు కూడా ప్రయత్నం చేయండి. నేను చెప్పినటువంటి బ్లడ్ గ్రూప్స్ని బట్టి వాళ్ళు ఎటువంటి వాళ్ళు అనేది మీకు తెలుస్తాయి కదా, ఈ బ్లడ్ గ్రూప్ ఉన్నవాళ్ళు వీళ్ళు ఇలా ఉన్నారా లేదా అనేది. ఇది కేవలం ఏంటంటే ఒక విషయాన్ని వ్యక్తం చేయడం, షేర్ చేసుకోవటం. అన్ని విషయాల్లో ఇది కరెక్ట్ అవ్వచ్చు, కరెక్ట్ కాకపోవచ్చు. కొంతమంది రెచ్చగొడతారండి. ఆ రెచ్చగొడితే ఆ మాటలకి ఏంటంటే ముళ్ళు చిట్టు గుచ్చినట్టు ఉంటుంది. కానీ కొంతమంది రెస్పాండ్ అవ్వరు, కొంతమంది రెస్పాండ్ అవుతారు వెంటనే. అంటే ఏ గ్రూప్ వాళ్ళు రెస్పాండ్ అవుతారు, ఏ గ్రూప్ వాళ్ళు రెస్పాండ్ అవ్వరు అనేది కూడా మనకు ప్రస్ఫుటంగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే దీనివల్ల ఏంటంటే మానవ సంబంధాలు మనం ఎక్స్టెండ్ చేసుకోవడానికి, మానవ సంబంధాలని మెయింటైన్ చేయడానికి కూడా ఇది ఈ కొంతవరకు మనకు ఉపయోగపడచ్చు. ఒకసారి మీరు కూడా ప్రయత్నం చేయండి. ఏం చేయండి, భావ వ్యక్తీకరణ, వాళ్ళ మాటలు మాట్లాడడం, మాట తీరు, వాళ్ళ చూపు, వాళ్ళ యొక్క ఆహభావాలు, వాళ్ళ యొక్క మేనరిజమ్స్, ఇవన్నీ కూడా ఏంటంటే వ్యక్తి యొక్క విశిష్ట లక్షణాలకి మనం విశిష్ట చేయొచ్చు. ఇది చేయడం వల్ల ఏంటంటే మనం we can lead a happy and peaceful life in society. ఇది హార్మ్ ఏం కాదు, ఇది చిన్న ప్రయత్నం. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయండి అంటే మీకు ఏదైనా మీకు అసలు ఏంటి మీ అభిప్రాయం ఏంటి కొంచెం చెప్పండి, తప్పే ఉంది. వాళ్ళు మనలో ఏదైనా సరే చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయట్టు సరే సరిదిద్దుకుంటాం. మరి ఎవ్వరు, nobody is a good master, we are always a learner. జీవితంలో ఎప్పుడు ప్రతి విషయం కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం. ఎన్ని సంవత్సరాల సర్వీస్ ఉన్నా సరే, ఎంత అనుభవం ఉన్నా సరే, ఇంకా మనం రోజులో ఏదో ఒక వాళ్ళ నుంచి మనం అనేకమైన విషయాలు నేర్చుకోవాల్సిన, కొత్త విషయాలు నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అలా ఉండాలి ఇప్పుడు కూడా వ్యక్తిత్వం. అంతేగాని నాకేవో తెలుసు, నేను పెద్ద అనుభవం, నేను ఎదురువాడు చెప్తే నేను వినక్కర్లేదు అనే భావన ఉన్నట్లయితే మనం ఎక్కడ వేసిన వాళ్ళు అక్కడే ఉంటాం. మనలో రకమైన నాలెడ్జ్ అనేది మనం ఎక్వైర్ చేయలేం. అంటే నాలెడ్జ్ కావాలి. ఎడ్యుకేషన్ అంటే ఏంటంటే, education is a life long process. ప్రతిరోజు మనం నేర్చుకోవడమే. అందుకోసం ఏంటంటే ఈ వీడియో చూసిన వాళ్ళు మీ యొక్క అభిప్రాయం చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ ఇది నచ్చినట్లయితే మీరు కామెంట్ పెట్టండి. ఓకే, ఉంటాను. మీ డాక్టర్ Chaganti Narasimharao, Rajahmundry. నమస్కారం.